ఆస్ట్రేలియా టూర్లో భారత స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రా తన సూపర్ ఫామ్ కొనసాగిస్తున్నాడు. సహచర బౌలర్ల నుంచి సరైన సపోర్ట్ లేకున్నా తానొక్కడే తనదైన పేస్తో ప్రత్యర్థి జట్టును కంగారు పెడుతున్నాడు. తొలి రెండు టెస్టుల్లో అదరగొట్టిన బుమ్రా ఇప్పుడు గబ్బాలోనూ సత్తా చాటాడు. తొలి ఇన్నింగ్స్ లో ఆరు వికెట్లతో ఆసీస్ బ్యాటర్లపై ఆధిపత్యం కనబరిచాడు. మిగిలిన బౌలర్లు విఫలమైనా బుమ్రా మాత్రం తన బౌలింగ్తో జట్టును కాపాడాడు. సెంచరీలతో చెలరేగిన ట్రావిస్ హెడ్, స్మిత్ వంటి కీలక వికెట్లను పడగొట్టి భారత్ను తిరిగి గేమ్లోకి తీసుకువచ్చాడు. కానీ బ్యాటర్లు మరోసారి చేతులెత్తేయడంతో టీమిండియాకు కష్టాలు తప్పలేదు. ఈ మ్యాచ్లో ఆరు వికెట్లతో చెలరేగిన బుమ్రా పలు అరుదైన రికార్డులను తన ఖాతాలో వేసుకున్నాడు. ఆస్ట్రేలియా గడ్డపై అత్యధిక టెస్టు వికెట్లు పడగొట్టిన రెండో భారత బౌలర్గా బుమ్రా రికార్డులకెక్కాడు. ఈ క్రమంలో టీమిండియా స్పిన్ దిగ్గజం అనిల్ కుంబ్లే రికార్డును బ్రేక్ చేశాడు. బుమ్రా ఇప్పటి వరకు ఆస్ట్రేలియాలో యాభై టెస్టు వికెట్లు పడగొట్టగా కుంబ్లే నలభై తొమ్మిది వికెట్లు సాధించాడు. ఇక ఈ అరుదైన ఫీట్ సాధించిన జాబితాలో భారత మాజీ కెప్టెన్ కపిల్ దేవ్ అగ్రస్థానంలో ఉన్నాడు. బుమ్రా మరో రెండు వికెట్లు పడగొడితే కపిల్ ఆల్ టైమ్ రికార్డును బ్రేక్ చేస్తాడు. ఇదిలా ఉంటే ఈ మ్యాచ్లో ఆసీస్ స్టార్ బ్యాటర్ను అవుట్ చేసిన బుమ్రా తన నూట తొంభైవ టెస్టు వికెట్ను ఖాతాలో వేసుకున్నాడు. తద్వారా టెస్టుల్లో ఇరవై కంటే తక్కువ సగటుతో నూట తొంభై ఒక వికెట్లు తీసిన తొలి బౌలర్గా బుమ్రా వరల్డ్ రికార్డ్ సృష్టించాడు. బుమ్రా పంతొమ్మిది పాయింట్ ఎనిమిది రెండు సగటుతో నూట తొంభై ఒక్క వికెట్లను పడగొట్టాడు. ఈ సిరీస్లో బుమ్రా ఇప్పటి వరకు పద్దెనిమిది వికెట్లు తీశాడు. ప్రస్తుతం సిరీస్లో అత్యధిక వికెట్ల జాబితాలో బుమ్రాని టాప్ ప్లేస్ లో కొనసాగుతున్నాడు.